ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవా నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. 57వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దావీదు ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు మనము చాలా విషయాలను అర్థము చేసుకోవచ్చు. అతనికి శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు అంటే దేవుని యొక్క సురక్షితమైన రెక్కల చాటున ఉండాలని కోరుకుంటున్నాడు. సాధారణంగా ప్రియులారా, మనం ఎండాకాలములో వేడి మనకు తగిలినప్పుడు, ఎండలో మనము ప్రయాణము చేస్తున్నప్పుడు ఏదైనా చెట్టు క్రింద వెళ్ళి దాని నీడను ఉండాలని ఆలోచన చేస్తాం. అయితే ఆ నీడ ఈ లోకానుసారమైనది కాబట్టి అది ఎక్కువసేపు ఉండదు. ఎండ అనేది సూర్యుడి పైన ఆధారపడి ఉంటుంది. కానీ దావీదు ఈ లేఖన భాగములో ఏమంటున్నాడు అనంటే, ప్రభువా, నాకున్న ఆపద పోయేంత వరకు కూడా నేను నీ రెక్కల చాటున ఉంటాను. ఎందుకు ఈ మాట దావీదు అంటున్నాడు అంటే, ఆయన రెక్కల చాటున ఏముందంటే క్షేమము ఉంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము రాయబడిన మాటలను గమనిస్తే బోయాజు రూతుతో అంటూ ఉంటాడు, నువ్వు దేవుని యొక్క రెక్కల చాటున సురక్షితముగా ఉండడానికి వచ్చావు అని. అవును ప్రియులారా, దేవుని యొక్క రెక్కల చాటున ఏముంటుందంటే క్షేమముంటుంది, సురక్షితముగా ఉంటారు. ఈ రాత్రి అనేక మంది చాలా నీడలను ఆశ్రయిస్తూ ఉండడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. వారికున్న సమస్యలను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి ఎవరో ఒకరి పంచన చేరి ఆ సమస్య నుంచి తొలగిపోయేంత వరకు కాపాడండి అన్నట్టు వెళుతూ ఉంటారు. కానీ ప్రియులారా, అవేవి కూడా వారిని రక్షించలేకపోవచ్చు. పరిశుద్ధ లేఖన భాగములో యోబును గురించి మనం ఆలోచన చేస్తే యోబు దగ్గరికి స్నేహితులు వచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యోబుకు కూడా ఆపద వచ్చిందని వాక్యము సెలవిస్తుంది. ఆ ఆపద విని తన యొక్క ముగ్గురు స్నేహితులు యోబును పరామర్శిద్దామని అక్కడికి వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. ప్రియులారా, యోబును ఓదార్స్తామని వస్తున్నట్లుగా మనము చూడొచ్చు. అయితే యోబును వాళ్ళు ఓదార్చేంత వాళ్ళు కాదు. యోబు వాస్తవానికి అనుకోని ఎన్నో సమస్యల్లో ఇరుక్కున్నాడు. తన కుమారులని, కుమార్తెల్ని, తనకున్నటువంటి ఆస్తులను, సంపదను, సేవకులను అందరినీ కూడా కోల్పోయాడు. అటువంటి ఆపద వచ్చిన యోబు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరి చెంతకు వెళ్ళలేదు. ఇదిగో, నేను బాగున్న రోజుల్లో నీకు సహాయము చేశాను కదా, నా దగ్గర డబ్బులు ఉన్న రోజుల్లో నీకు ధనమిచ్చి నేను సహాయము చేశాను కదా, మా ఇంట్లో నువ్వు ఎన్నోసార్లు భోజనము చేశావు కదా, ఈరోజు నాకు సహాయము చేయి, ఈరోజు మమ్మల్ని ఒక పూట మీ ఇంట్లో ఉంచుకో, కొద్ది రోజులు శ్రమపోయేంత వరకు నేను మరల పుంజుకుని బలము తెచ్చుకునేంత వరకు నన్ను మీ ఇంట్లో ఉంచుకోండి అంటే ఎవరైనా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. కానీ ప్రియులారా, యోబు ఎక్కడున్నాడు అని ఆలోచన చేస్తే దేవుని యొక్క నీడను ఆశ్రయించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరి నీడను ఆశ్రయిస్తున్నావు? దేవుని యొక్క నీడను ఆశ్రయిస్తే దేవుడు నిన్ను క్షేమముగా ఉంచుతాడు. ఆయన నీడను నువ్వు ఉంటే ఆయన బలపరుస్తాడు. అయితే యోబు మనందరికీ తెలిసినట్లుగా చివరకు రెండంతల ఆశీర్వాదాలను పొందుకోగలిగాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకు యోబు రెండంతల ఆశీర్వాదాలు పొందుకున్నాడు అని ఆలోచన చేస్తే, ఆయనకు ఆపద వచ్చినప్పుడు, ఆయనకు శ్రమ వచ్చినప్పుడు, ఆయనకు దుఃఖము వచ్చినప్పుడు, ఆయనకు అనారోగ్యము వచ్చినప్పుడు ఆయన ఎవరి నీడను ఆశ్రయించలేదు. కానీ సర్వ సమృద్ధి కలిగిన దేవుని నీడను మాత్రమే ఆశ్రయించాడు. కాబట్టి దేవుడు అతనిని రెండంతల ఆశీర్వాదము చేత తృప్తిపరిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకాపద వచ్చిందేమో, శ్రమ వచ్చిందేమో, దేవుని యొక్క రెక్కల నీడకు రా. ఒక కోడి తన పిల్లలను ఏ విధముగా తన రెక్కలతో కప్పుతుందో మనకు తెలుసు. ప్రియులారా, అపవాది ఎటు నుంచి వచ్చినా, శత్రువు ఎటు నుంచి వచ్చినా, ఎవరు వచ్చినా గాని ఆ కోడి పిల్లల్ని మాత్రము టచ్ చేయలేరు. ఎందుకంటే ఆ కోడి రెక్కలు మొత్తము దాని పిల్లలను సురక్షితముగా కవర్ చేస్తాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క రెక్కల దగ్గరికి రా, రెక్కల చాటుకు రా, ఆయన నీడకు రా, ఆయన నిన్ను రక్షిస్తాడు. అది ఎటువంటి ఆపద అయినప్పటికీ వాస్తవానికి ప్రియులారా, ఆపద అంటే అనుకోకుండా వచ్చేది, చెప్పి రాదు. చెప్పి వస్తే మనమంతా కూడా సిద్ధపడిపోతూ ఉంటాం. ఆపద అనేది ఒక తుఫాను లాంటిది. ప్రియులారా, ఒక సమస్య అనేది నీ జీవితంలో ఉందేమో, అది ఒక అనారోగ్యము కావచ్చు, అది ఒక అప్పుల సమస్య కావచ్చు, అది ఒక కుటుంబపరమైన సమస్య కావచ్చు, అది ఒక ఉద్యోగపరమైన సమస్య కావచ్చు, అది రాత్రి నీ జీవితాన్ని కృంగదీసేది ఏదైనా కావచ్చు, ఒక నింద కావచ్చు, అవమానకరమైన కేసు నీ పైన పడి ఉండవచ్చు, నీ వైపు ఎవరు లేకుండా నువ్వొంటరివై ఉండొచ్చు. ఈ రాత్రి అటువంటి ఆపద నీకు వచ్చిందేమో, అయితే దేవుని రెక్కల నీడకు రా, దేవుని యొక్క రెక్కల చాటుకు నువ్వు రా, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఆపద తొలగిపోయేంత వరకు నీకు సమస్య రాకుండా, ఏ శోధన రాకుండా, ఏ ఇబ్బందులు రాకుండా ఆయన ఖచ్చితముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను కాపాడుతాడు. యోబును రక్షించిన దేవుడు, రూతును ఆశీర్వదించిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను రక్షించలేడా? నిన్ను కాపాడలేడా? ఖచ్చితముగా కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు యేసయ్య దగ్గరికి రా. యేసు క్రీస్తు వారిని ఆశ్రయించు. ఆయన రెక్కల నీడలో నీకు క్షేమముంది. ఆయన రెక్కల నీడలో నీకు ఆదరణ ఉంది. ఆయన రెక్కల నీడలో నీకు బలము ఉంది. ఆయన రెక్కల నీడలో నీకు ఆరోగ్యము ఉంది. ఆయన దగ్గర లేనిదంటూ ఏది కూడా లేదు. అన్నీ కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు దేవుడు ఇవ్వగలడు. కాబట్టి దేవుని యొక్క రెక్కల నీడలోకి నీవు వచ్చినప్పుడు నీవు ఖచ్చితముగా ఆశీర్వదించబడతావు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా మమ్మను మర్చిపోలేదు. ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అన్న వచనము ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన ఏ రోజు కూడా మరిచిపోడు, విడనాడడు అని ఈ రాత్రి వాక్యము మనకు తెలియజేస్తుంది. ఆయన తప్పక ఆశీర్వదిస్తాడు. ఎలాంటి కష్టములోనైనా మనకు నిరీక్షణ కలిగించేది దేవుని మాటలే. దేవుడే మన నిరీక్షణ అయి ఉన్నాడని మనము మర్చిపోకూడదు. అందుకే యేసు ప్రభు సెలవిస్తున్న మాట, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మిమ్మల్ని మర్చిపోను, నేను తిరిగి మరలా వస్తాను, నాతో పాటు ఉండేలా మిమ్మల్ని తీసుకువెళతాను. ఇదే దేవుడు ప్రభు ద్వారా మనకుంచిన నిరీక్షణ. ఈ రాత్రి వాక్యము సెలవిస్తుంది, ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ సిగ్గునొందరు అని, ఆశీర్వదించబడతారని. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు చెప్పాల్సింది, నా యేసయ్య నన్ను రక్షిస్తాడు, నా యేసయ్య నన్ను కాపాడుతాడు, ఆయన నన్ను మర్చిపోలేదు, నేను ఎలాంటి స్థితిలో ఉన్నను నన్ను విడనాడని వాడు నా ప్రభు అని నీవు చెప్పి ఆయన రెక్కల నీడలోకి నీవు రాగలిగినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి సమస్య నుంచి లేవనెత్తి నిన్ను ఉన్నత స్థానములో ఆయన నిలబెడతాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, జీవము కలిగిన దేవుడవు, అద్వితీయ దేవుడవు, అయ్యా గొప్ప దేవుడవు ప్రభువా, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మీ రెక్కల నీడలకు మేమొచ్చులాగున సహాయము దయచేయండి తండ్రి. అనుకోకుండా వచ్చిన ఆపద మా జీవితాల్లో అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులను బట్టి మేము దిగులు చెందకుండా, భయపడకుండా అయ్యా మీ సురక్షితమైన రెక్కల చాటున మేము సేద తీరే భాగ్యము మాకు దయచేయండి. అయ్యా, ఈ లోకములోకి పరిగెత్తకుండా, ఈ లోకాన్ని ఆశ్రయించకుండా, ఎవరి సహాయాన్ని మేము కోరుకోకుండా ప్రభువా, మా అందరినీ మీ రెక్కల చాటున తండ్రి మమ్మలను సురక్షితముగా ఉంచుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎటువంటి ఆపదలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు నాయన. అయ్యా, వారి ఆపద నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభువా. అయ్యా, మీ రెక్కల నీడను బిడ్డలు ఆశ్రయించబోతుండగా వారందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా. ఏ సమస్య వారిని ముట్టకుండా, ఏ అనారోగ్యము వారిని ముట్టకుండా, ఏ అప్పుల బాధలు వారిని ముట్టకుండా, ఏ సమస్యలు తండ్రి వారిని తాకకుండా మీ రెక్కల చాటున ప్రతి బిడ్డను భద్రపరిచి సురక్షితముగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణాలను దయచేయండి. అయ్యా, ఏ ప్రమాదాలు బిడ్డలకు జరగకుండా రక్షించండి. అయ్యా, ఈ రాత్రి సమస్తాన్ని అనుగ్రహించగలిగిన దేవుడవు మీరు. అయ్యా, గడిచిన దినమున మాకు కావలసిన భోజనము, వస్త్రములను మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన దినములో మా పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి నూరంతల ఆశీర్వాదాలు దయచేసిన విధానానికి కూడా మీకే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. తండ్రి, సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. తండ్రి, వారందరికీ రక్షణ, కాపుదల, దుర్గము, కేడమై ఉండి రక్షించి కాచి కాపాడుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.